Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు వెంటనే పర్చేజ్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయండి. సో రెగ్యులర్గా Sarees కట్టుకునే వారైతే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. అలానే నీ వేసుకుని కుర్తీ చూస్తున్నారు కదా, ఇది నేను ఇది నేను Flipkart నుండే పర్చేస్ చేశానండి. చాలా బాగుంది కుర్తీ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. సో మీకు నచ్చినట్టయితే మీరు కొనుక్కోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ ఇచ్చాను. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. షిఫాన్ శారీ. అసలు ఎంత బాగుందంటే శారీ క్వాలిటీ చాలా చాలా బాగుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. శారీ చూడండి, ఇలా ఉంటుంది మనకి శారీ వచ్చేసి. సో దీనికి బార్డర్లో వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు ఒకసారి టూ లేయర్స్లో చూపిస్తాను. ఇలా టూ ఫోల్డింగ్స్తో ఇలా అయితే మీకు డిజైన్ కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఇలా చెక్స్ లాగా వస్తుంది. చూసారు కదా, లైట్ గ్రీన్ అండ్ ఇంకా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు మనకి. అసలు ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలానే డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి సేమ్ బార్డర్ ఎలా అయితే ఉందో అలానే ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. సేమ్ మనకి బార్డర్ ఎలా ఉందో అలానే వస్తుంది. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ క్వాలిటీ ఎంతగానో అస్సలు మిస్ అవ్వకండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి chiffon sari, dark green colour పైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అసలు ఈ శారీ ప్రైస్ చూడండి, రియల్ గా షాక్ అయిపోతారు. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ చేంజ్కే మనకి ఇంత మంచి శారీ వస్తుంది. అలానే క్వాలిటీ అయితే అసలు చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి ఇలా అయితే వస్తుంది. మంచి గ్రీన్ కలర్ పైన ఇలా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు అంతా కూడా జస్ట్ మనకి రన్నింగే ఇచ్చారండి. అంటే జస్ట్ ఇలా లైన్ లాగా వస్తుంది అంతే, సపరేట్గా ఏమీ లేదు. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఇలా మనకి ప్లేన్ వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుందండి. సో పైన కింద ఇలా మనకి మంచి బార్డర్ అయితే ఇచ్చారు, ఇలా ఉంటుంది. సో దీనికి పళ్ళు పాట అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సేమ్ మనకి బార్డర్ ఎలా ఉందో సేమ్ అలానే మనకి పళ్ళు పాట అయినా బ్లౌజ్ పీస్ అయినా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. చూసారు కదా, ఇలా ఫ్లోరల్ డిజైన్ తోనైతే వస్తుంది. శారీ అంతా కూడా చూడండి ఇలా ప్లెయిన్ వస్తుంది మనకి. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. సో సేమ్ వచ్చిందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను మెయిన్గా, ఎందుకంటే ఈ కలర్ అయితే అసలు చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, రెగ్యులర్గా Sarees కట్టుకునే వారైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.